ఎఫెసీ పత్రిక 5వ అధ్యాయము 2వ వచనం. క్రీస్తు మిమ్మును ప్రేమించి పరిమళ వాసనగా ఉండుటకు మన కొరకు తన్ను తాను దేవునికి అర్పణముగాను బలిగాను అప్పగించుకొనెను, అలాగుననే మీరును ప్రేమ కలిగి నడుచుకొనుడి అన్నాడు. చదువుకున్న వాక్య ప్రకారము ప్రేమ కలిగి నడుచుకొనండి అన్నాడు. ఈనాడు ఏమైనా తక్కువగా ఉందంటే ప్రేమ ఒకటే తక్కువగా ఉంది చాలామందికి. అన్నీ ఉంటున్నాయి కానీ ప్రేమలో ఏమైపోతున్నంటే విఫలమైపోతున్నారు. లోక సంబంధమైన ప్రేమలో పడిపోయి వారి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. దేవుని ప్రేమ ఎప్పుడు కూడా నాశనం చేసేది కాదు. నశించిపోయే వారిని, కృషించిపోయే వారిని లేవనెత్తేది, హత్తుకునేటువంటిది దేవుని యొక్క ప్రేమ. ఒకానొక సందర్భంలో మదర్ తెరిసా అనేటువంటి ఆమె సామాజిక సేవ చేస్తోంది. ఈ సామాజిక సేవను తెలుసుకున్నటువంటి ప్రజలందరూ కూడా చాలా ఆశ్చర్యపోతూ ఆమెను అభినందిస్తూ కొంతమంది కావలసిన డబ్బును తీసుకొచ్చి ఇస్తా ఉన్నారు. ఆ క్రమంలో ఒక ధనవంతురాలైనటువంటి ఒక అమ్మాయి కూడా ఏం చేసిందంటే తనకున్న ఆస్తి అంతా తీసుకొచ్చి, అమ్మా ఇదిగో ఇదంతా కూడా ఈ యొక్క కుష్ఠరోగులకి, ఈ బాగులేని వారికి మీరు చేసే పరిచర్యకు మీరు వాడుకోనండి, అది దాంతోపాటుగా నేను కూడా మీతో కలిసి సేవ చేయాలని అనిపిస్తుంది అని అన్నప్పుడు మదర్ తెరిసమ్మ ఏమన్నదంట, సరేమ్మా నువ్వు డబ్బులు ఇచ్చావు, నీ ఆస్తి అంతా రాసించావు, మరి ఈ యొక్క పరిచర్య చేయాలంటే చాలా కష్టము, అయినను సరేగాక నువ్వు కోరుకుంటున్నావు గనక ఈ పరిచర్యలో నువ్వు కూడా చేయాలంటున్నావు కాబట్టి ఇదిగో అక్కడ కుష్ఠరోగంతో ఒక అతన్ని తీసుకొచ్చారు, అతనికి వెళ్ళి శుభ్రపరిచి వేడి నీళ్ళతో శుభ్రపరిచి అతనికి ఈ యొక్క ఆయింట్మెంట్ పూసి కట్లు కట్టి రమ్మని చెప్పేసి పంపిస్తే మదర్ తెరిసా చెప్పింది కాబట్టి ఆమె ఇష్ట ప్రకారంగా వెళ్ళింది. అక్కడికి వెళ్ళింది కానీ అక్కడ ఉన్నటువంటి వాసన భరించలేక వాంతికి చేసుకొని, అయ్యో ఇలాంటి పని నేను చేయలేని చెప్పేసి పరిగెత్తుకుంటూ మదర్ తెరిసా దగ్గరికి వచ్చి, అమ్మా నేనైతే ఈ పరిచర్య నేను చేయలేను, ఆ వాసన తట్టుకోలేకపోతున్నాను, ఆ పుండ్లల్లో ఆ యొక్క ఉన్నటువంటి పురుగులను నేను చూడలేకపోతున్నాను, నాకు వాంతికి వచ్చింది అని ఆ అమ్మాయి హడావుడిగా పరిగెత్తుకుంటూ వచ్చి మదర్ తెరిసా చెప్తే, అమ్మా సేవ అనేది, సామాజిక సేవ అనేది అది దేవుని బట్టి చేయాలి తప్ప మనుషులు బట్టి చేసేది కాదు. నువ్వు ఎలా చేస్తున్నావమ్మా అని చెప్పేసి అమ్మాయి అడిగితే ఆమె చెప్పిందంట, ఆ కుష్ఠరోగికున్న ప్రతి గాయమును కడిగేటప్పుడు, ఆ కుష్ఠరోగికున్న ప్రతి గాయమును కడిగేటప్పుడు యేసయ్య నా కోసం పొందిన గాయాలను గుర్తు చేసుకుంటూ ఆ గాయాలను నేను కడుగుతూ వస్తున్నానని చెప్పిందట మదర్ తెరిసా. హల్లెలూయా. అంటే ఆమె లోపల ఏముంది? దేవుని యొక్క ప్రేమ ఉంది. ప్రియులారా, ప్రేమ కలిగి నడుచుకుంటూ ఉండడమే కాదు కానీ ప్రేమ కలిగిన కార్యాలు కూడా చేయాలి.
మన తోటి వారి పట్ల, మన ఇంటి వారి పట్ల, భార్య భర్తల పట్ల, పిల్లల పట్ల, సంఘం పట్ల, తోటి సహోదరుల పట్ల ప్రేమ కలిగి నడుచుకుంటున్నామా? ద్వేషం కలిగి నడుచుకుంటున్నామా? ప్రేమ కలిగి నడుచుకుంటే ప్రేమకు ఒక గుణం ఉందంట. ఏంటి ఆ గుణము చూడండి. సామెతలు 10:12 వచనం, పగ కలహమును రేపును, ప్రేమ దోషములన్నిటినీ కప్పును. అంటే తోటి సహోదరుడు తప్పు చేసే అవకాశం ఉంది, తోటి సహోదరి తప్పు చేసే అవకాశం ఉంది. ఆ తప్పిదాన్ని తెలుసుకొని ఊరు మొత్తం దండోరు వేయటం కాదు, ప్రేమ దోషములన్నిటినీ కప్పును అనే మాట చూస్తాం. ఇంకొక మాట సామెతల గ్రంథము 17వ అధ్యాయం 9వ వచనం మనం చూసినట్లయితే, ప్రేమను వృద్ధి చేయగోరువాడు తప్పిదములు దాచిపెట్టును, జరిగిన సంగతి మాటి మాటికి ఎత్తువాడు మిత్రభేదము చేయునంట. చూడండి, కొంతమంది ఏం చేస్తుంటే మర్చిపోయినా సరే దాన్ని జ్ఞాపకం చేస్తూ ఉంటారు. ఇదిగో ఆ రోజు నిన్ను అట్లా అనలే, ఆ రోజు ఈమె ఇట్లా తిట్టింది కదా, ఇట్లా అన్నది కదా అని చెప్పేసి మూడో మనిషి మన మధ్యలో ఉన్నటువంటి సంబంధాన్ని, ప్రేమ బంధాన్ని తెంపివేయటానికి ప్రయత్నాలు చాలా చేస్తూ ఉంటారు. కాబట్టి ప్రేమ వృద్ధి చేయగోరువాడు తప్పిదములు ఏం చేస్తాడంట? దాచిపెడతాడంట. తన వ్యక్తిగత తప్పిదాలు దాచిపెట్టకూడదు, అది ప్రభు దగ్గర ఒప్పుకొని విడిచిపెట్టాలి. నీ తోటి సహోదరుడు, నీ తోటి వారు ఎవరైనా తప్పిదము చేసినప్పుడు నలుగురికి చెప్పడం కాదు, కానీ తప్పిదము చేసిన వ్యక్తిని గద్దించి తన బుద్ధి నేర్పించి ఈ ప్రేమలో తనను ఏం చేయాలి? ముందుకి కొనసాగింప చేయాలి ప్రియులరా. అలా చేయలేకపోతే చాలా కష్టం. ఎఫెసీ పత్రిక 4వ అధ్యాయం 1వ వచనంలో పౌలు భక్తుడు ఒక మాట చెప్పాడు. కాబట్టి మీరు సమాధానమును బంధము చేత ఆత్మ కలిగించు ఐక్యమును కాపాడుట యందు శ్రద్ధ కలిగిన వారై ప్రేమతో ఒకరినొకడు సహించుచు అని రాయబడింది. అంటే ప్రేమ కలిగినటువంటి వారు, ప్రేమగా నడుచుకున్నటువంటి వారు తన యొక్క ఎదుటివారి సహోదరుని లేకపోతే ఎదుటివారి యొక్క తప్పిదములు దాచిపెట్టి, అంత మాత్రమే కాదు, ఒకరినొకడు ఏం చేస్తాడంట? సహించుకుంటాడంట. సహనం అనేది చాలా అవసరం. ఈ సహనం గురించి మనం పరిశుద్ధ గ్రంథంలో మనం చూస్తే యోబు గురించి ఒక మాట రాయబడింది. యోబు భక్తుని గురించి రాయబడిన మాట ఏంటంటే, యాకోబు పత్రిక 5వ అధ్యాయం 11వ వచనంలో, సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనము గురించి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరము గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు అంటున్నాడు. అంటే యోబు భక్తుని యొక్క జీవితంలో సహించాడు, ఎన్ని శ్రమలైనా సహించాడు, అనారోగ్యమైనా సహించాడు, శరీరం బాగలేకపోయినా సహించాడు, కుమారులు పోగొట్టుకున్నా సహించాడు, కుమార్తెలు పోగొట్టుకున్నా సహించాడు, భార్య మాట్లాడే మాటలు కూడా తను సహించాడు. కాబట్టి ఇప్పుడు మనం ఏమనుకుంటున్నాం, అబ్బా యోబు ఎంత గొప్పవాడు, ఆయనకి ఇన్ని శ్రమలు వచ్చినాయి, అన్ని శ్రమల్లో కూడా దేవుని కోసం నిలబడ్డాడే అని గొప్పగా చెబుతున్నటువంటి మనము ఆయన గురించి ఆలోచన చేయటమే కాదు, యోబు లాంటి సహనాన్ని కూడా మనం కూడా కలిగి ఉండాలి. సహనం కలిగిన వారిలో ఏముంటుందంటే జాలి, కనికరం కూడా ఉంటుంది. ఇది బాగా జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రేమ కలిగిన వారిలో దోషములు కప్పెడతారు, జరిగినటువంటి సంగతులు మాటి మాటికి ఎత్తరు. అలాగే ప్రేమను వృద్ధి చేయకూడవాడు తప్పిదములను దాచిపెడతాడు. అయితే ప్రేమలో సహనం ఉంటుంది, ఆ సహనములో జాలి, కనికరం అనేది కూడా ఉంటుంది. ఒకానొక వ్యక్తి యెరూషలేము నుంచి యెరికోకు దిగిపోతున్నారు. యెరూషలేము ఎత్తైన స్థలంలో ఉన్నటువంటి పట్టణం, యెరికో లోపల కింద భాగం ఉన్నటువంటి పట్టణం. ఈ పట్టణానికి వెళ్తున్నప్పుడు ఒక వ్యక్తిని దొంగలు పట్టుకొని కొట్టారు. కొట్టినప్పుడు ఆ రోడ్డు వైపు వెళ్తున్నటువంటి లేవీడు ఏం చేశాడు? చూశాడు, మనకెందుకులని వెళ్ళిపోయాడు. అలాగే యాజకుడు వచ్చాడు, చూశాడు, మనకెందుకులని వెళ్ళిపోయాడు. కానీ ఆ యెరికోకు దగ్గరలో ఉన్నటువంటి లేక సమరయ పట్టణంలో ఉన్నటువంటి ఒక సమరయుడు వచ్చి ఏం చేశాడు? అతన్ని పరామర్శించి తన గాయములను కట్టి, తన గాయములను తుడిచి తన గాడిద మీద వేసుకొని పోయి పూటకొల్లవాని ఇంటి దగ్గర తీసుకెళ్ళి, అయ్యా ఇదిగో ఇతన్ని జాగ్రత్తగా చూసుకో, నేను ఊరికి వెళ్ళి వస్తాను, ఒకవేళ ఏమైనా ఖర్చు అయితే నేనే చెల్లిస్తాను అని చెప్పేసి అన్నాడు. నిజంగా దేవుని సేవకుడే, దేవుని పరిచారకులే, కానీ వారు చూసి వెళ్ళిపోయారు. కానీ ఒక సమరయుడు, ఈ సమరయుడు పాపి అని ప్రక్కన పెట్టేస్తారు. అలాంటి సమరయుడు ఆ గాయములుతున్న వ్యక్తిని పట్టించుకోవడం అంటే అందులో ఏం కనపడుతుంది మనకు? ప్రేమ కనపడుతుంది, అందులో జాలి కనపడుతుంది, అందులో కనికరం కనపడుతుంది ప్రియులారా, అందులో సహనము కనపడుతుంది. అతను సహించలేకపోతే తన గాడిద మీద తీసుకుపోలేడు. అతడు అతన్ని ప్రేమించకపోతే, తన మీద జాలి పడకపోతే, తన మీద కనికర పడకపోతే ఆ పూటకొల్లవాని ఇంటిలో ఉంచేవాడు కానే కాదు. అంత మాత్రం కాదు, యేసు ప్రభు వారు కూడా సిలువను సహించని మాట చూస్తాం. హెబ్రీయులకు రాసిన పత్రిక 12వ అధ్యాయము 2వ వచనంలో ఇలా రాయబడింది, మనము కూడా ప్రతి భారమును సులువుగా చిక్కులు పెట్టు పాపమును విడిచిపెట్టి విశ్వాసము కర్తయు దాన్ని కొనసాగించువాడైన యేసు వైపు చూచుచు మన ఎదుట ఉంచబడిన పందెములో ఓపికతో పరిగెత్తుదము. ఆయన తన ఎదుట ఉంచబడిన ఆనందము కొరకై అవమానమును నిర్లక్ష్యపెట్టి సిలువను సహించి దేవుని సింహాసనం యొక్క కుడి పార్శ్వమున ఆసీనుడైనని రాయబడింది. హల్లెలూయా. అనగా యేసు ప్రభు వారు సిలువను సహించాడు. సిలువ అంటే శ్రమను సహించాడు, బాధను సహించాడు, తిట్టే తిట్లు సహించాడు, ఆయన మీద వేసే కుట్రలను సహించాడు. అన్నీ తెలుసు ఆయనకు, కానీ వేటిని పట్టించుకోలేదు. కారణం ఏంటంటే, ఒకవేళ ఆయన సహించకుండా, ఆయన వాటిని నిర్లక్ష్యపరచకుండా ఒకవేళ యాక్షన్ తీసుకున్నాడు అనుకోండి, మనకు రక్షణ వచ్చేది కాదు, మనకు యేసు ప్రభు వారు మాదిరిగా ఉండేవాడు కానే కాదు. కాబట్టి ప్రియులారా, మన జీవితంలో ఈ విషయాన్ని జ్ఞాపకం పెట్టుకుందాం. ప్రేమ కలిగి మనం నడుచుకోవాలి. మార్కు సువార్త 13వ అధ్యాయం 13వ వచనం.
నా నామము నిమిత్తము అందరి చేత మీరు ద్వేషింపబడుదురు, అంతవరకు సహించిన వాడే రక్షణ పొందును అన్నాడు. నా నామము నిమిత్తము, సిలువను సహించినటువంటి నా నామము నిమిత్తము నా కొరకై మిమ్మల్ని ఏం చేస్తారు? అందరూ కూడా ద్వేషిస్తారు, అందరూ మిమ్మల్ని దూషిస్తారు, అందరూ మిమ్మల్ని చేతగాని వారిలాగా చూస్తారు. అయినా సరే గాక అంతం వరకు అనగా మీరు బ్రతికినంత కాలం సహించినట్లయితే మీరేమవుతారు? రక్షింపబడతారు. అనగా ప్రేమ అనేటువంటి గుణాన్ని కలిగిన మన జీవితాల్లో సహనం ఉంటుంది. సహనమున్న జీవితంలో కనికరం ఉంటుంది, జాలి ఉంటుంది. అంత మాత్రమే కాదు, అవమానాలు కూడా ఉంటాయి. అయినా సరే గాక మనం ఏం చేయాలట? ప్రేమ కలిగి నడుచుకోవాలి. ప్రేమ కలిగి నడుచుకున్నప్పుడు ప్రజలు మనల్ని ద్వేషించినా పర్వాలేదు గాక ప్రభు మనల్ని ఏం చేస్తాడు? మెచ్చుకుంటాడు. ప్రేమ అనగానే దేవుడు గుర్తు రావాలి మనకు. ప్రేమ అనగా దేవుడు ప్రేమ స్వరూపి అయి ఉన్నాడు. ప్రేమ లేనివాడు నావాడు కాడు అన్నాడు. కొంతమందిలో ప్రేమ ఉంటుంది కానీ ఎలా చూపించాలో ప్రేమ తెలియదు. ఉదాహరణకి ఎవరైనా ఇంటికి వచ్చారనుకోండి, ఆ బంధువులు అంటే చాలా ఇష్టం వాళ్ళకి, చాలా ప్రేమ ఉంటుంది. కానీ వాళ్ళకు నీళ్ళు ఇవ్వడం తెలియదు, భోజనం ఏం పెట్టాలో తెలియదు, వాళ్ళని ఎలాగ మాట్లాడాలో తెలియదు. వచ్చినప్పటి నుంచి కూర్చొని ఉంటారు, వీళ్ళు వీళ్ళ పనులు వీళ్ళే ఉంటారు, ఏంటి సమాచారం కూడా మాట్లాడుకోరు. అలాంటప్పుడు వాళ్ళకి ఏమనిపిస్తుంది? అనవసరంగా వచ్చినా మీ ఇంటికి అనుకుంటాం కదా. అందుకే ఎవరు వచ్చినా సరే మనం బ్రతికేది కొన్నాలే కాబట్టి ఎవరితో మాట్లాడినా ఎలా మాట్లాడాలి? ప్రేమతో మాట్లాడాలి. కాబట్టి ప్రేమ ఒక మనిషిని ఏం చేస్తుందంటే ప్రభు దగ్గర నడిపించగలుగుతుంది. కాబట్టి మన జీవితాల్లో ఒక క్రైస్తవునిగా మనము ప్రేమ కలిగి నడుచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రేమకు గుర్తు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. కాబట్టి మనందరం కూడా ప్రేమ కలిగి నడుచుకోవాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుడు అలాంటి కృప మనందరికీ సహాయం చేయనుగాక. ఆమేన్.